మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. పాపమమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము. పశ్చాత్తాపము నుండి తండ్రి క్షమ గురుచు పంపుము క్షేమము. పాపమమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము. పశ్చాత్తాపము నుండి తండ్రి క్షమ గురుజు పంపుము క్షేమము. ప్రభునీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. ప్రభునీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. ధనమే సర్వం బలుచు సుఖమే స్వర్గం బలుచు తండ్రిని వీడితి. ధరణి భోగములెల్లా బ్రతుకు ధ్వంసము చేయ దేవా నిన్ను చేరితి. ధరణే సర్వం బలుచు సుఖమే స్వర్గం బలుచు తండ్రిని వీడితి. ధరణి భోగములెల్లా బ్రతుకు ధ్వంసము చేయ దేవా నిన్ను చేరితి. దేహి అని నీ వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము. దేహి అని నీ వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము. మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. దేశములోన బాగుండు కొనుచు తప్పితి మార్గము. తరలిపోయిరి నేను నమ్మిన హితులెల్లా తరిమే దరిద్ర్యము. దూరదేశములోన బాగుండు నన్ను కొనుచు తప్పితి మార్గము. తరలిపోయిరి నేను నమ్మిన హితులెల్లా తరిమే దరిద్ర్యము. దాక్షిణ్యమూర్తి నీదై నాపై కురిపించి ధన్యుని చేయుము. దాక్షిణ్యమూర్తి నీదై నాపై కురిపించి ధన్యుని చేయుము. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. అమ్ముకొంటిని నేను అలమూడ కనికినాడు ఆకాలి బాధలో. అన్యాయమైపోయే పందులు సహ వెలివేయ అలవడెను వేదన. అమ్ముకొంటిని నేను అలమూడ కనికినాడు ఆకాలి బాధలో. అన్యాయమైపోయే పందులు సహ వెలివేయ అలవడెను వేదన. అడుగంటే అవినీతి మేల్కొనియే మానవత ఆశ్రయము గూర్చుము. అడుగంటే అవినీతి మేల్కొనియే మానవత ఆశ్రయము గూర్చుము. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. కొడుకునే కాదనుచు గృహమే చెరసాలను కోపించి వెళ్ళితి. కూలీవానిగనైనా నీ ఇంట పనిచేసి కనికరమే కోరుదు. కొడుకునే కాదనుచు గృహమే చెరసాలను కోపించి వెళ్ళితి. కూలీవానిగనైనా నీ ఇంట పనిచేసి కనికరమే కోరుదు. కాదనకు నా తండ్రి దిక్కెవ్వరును లేరు క్షమించి బ్రోవుము. కాదనకు నా తండ్రి దిక్కెవ్వరును లేరు క్షమించి బ్రోవుము. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. నా తండ్రి నన్ను చూచి పరుగిడుచు ఏం తెంచి నాపై బడి ఏడ్చెను. నవజీవమును గూర్చి ఇంటికి తోడ్కుని వెళ్ళి నన్ను దీవించెను. నా తండ్రి నన్ను చూచి పరుగిడుచు ఏం తెంచి నాపై బడి ఏడ్చెను. నవజీవమును గూర్చి ఇంటికి తోడ్కుని వెళ్ళి నన్ను దీవించెను. నా జీవిత కథ అంతా యేసు ప్రేమకు ధరలో సాక్ష్యమై ఉండును. నా జీవిత కథ అంతా యేసు ప్రేమకు ధరలో సాక్ష్యమై ఉండును. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.